Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో టీడీపీ ప్రభుత్వం మీద కావచ్చు, సో వారి పరిపాలన మీద కొన్ని సినిమాలు అయితే తీసుకొచ్చారు. కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే టైటిల్స్ తోటి, కొన్ని టైటిల్స్ తోటి. అయితే ఇప్పుడు అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కొన్ని సినిమాలు రాబోతున్నాయి అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి సార్. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది వస్తున్నాయని వార్త తప్ప ఇంకెంతవరకు వాస్తవమో నాకు తెలియదు. దీని మీద ఎక్కడ న్యూస్ కూడా నేను వినలేదు. ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, అదే ప్రస్తుత ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని బదనాం చేయడానికి వాళ్ళిద్దరూ ఒకటే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని పావలా స్టార్ అని, ప్యాకేజీ స్టార్ అని, చంద్రబాబు నాయుడు గారు ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్టే చదువుతారని రకరకాల విమర్శలు చేస్తూ వాటి మీద సినిమాలు కూడా తీసే ప్రయత్నం కూడా చేశారు.
అవును.
సో వీళ్ళు కూడా లాస్ట్లో వివేకం అని ఒక సినిమా తీసి రిలీజ్ చేశారు, ఒక్కటే చేశారు. కాకపోతే వాళ్ళు రామ్ గోపాల్ వర్మ గారు డైరెక్ట్ చేసిన ఆయన పేరు వేశారు, కానీ ఆయన చేశారు. బట్ అంత తాడేపల్లి ప్యాలెస్ అని కూడా గతంలో వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు శపథమని ఇంకేవో చేశారు. అందులో కూడా ఈ కమ్మరాజ్యంలో కడపరెడ్లు, తర్వాత ఏంటి ఏవో ఎట్లాగే మీరు అన్నట్టు కొన్ని కొన్ని సినిమాలు వచ్చాయి. శపథం వచ్చినప్పుడు అందులో క్లియర్గా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఒకలాంటి పర్సన్ ఒకటి పెట్టి, చంద్రబాబు గారు నాయుడు గారు లాంటి ఒక పర్సన్ పెట్టి అలాగే మాట్లాడించి అలాగే చేసి వాళ్ళని మరి కాస్త హీనంగా చూపించే ప్రయత్నం కూడా చేశారు. అయితే వాళ్ళు చూసిన దాంట్లో మనం అక్కడ గమనించాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు విషయం కూడా అందులో ఒకటి సినిమా ఒకటి వచ్చింది. అంటే ముందు నుంచి ప్లాన్ చేశారనమాట వాడిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే. సో అప్పుడు ఆయన ఆగస్టులో అరెస్ట్ చేశారు, ఇది 2023 ఆగస్టులో.
ఎస్.
సో అంటే వీళ్ళంతా కూడబలుక్కొని పని కట్టుకొని కావాలనే చంద్రబాబు నాయుడు గారిని ఇరికించారనేది ఒక క్లారిటీ ఉంది అక్కడ. సో ఇప్పుడేంటి, మన కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా జగన్ మీద మరికొద్ది సినిమాలు చేద్దామని ఉన్నారు. కానీ దీనికి ఇంకో వెర్షన్ ఏంటంటే, ఇదే టైము సినిమాలు తీస్తామంటే ప్రభుత్వం నుంచి ఫండింగ్ వస్తుంది, ఎవడో ఒకడు ప్రభుత్వం తరపున మంత్రో కూటమి తరపున ఎమ్మెల్యే ఎవడో ఒకడు ఉంటాడు కదా, వాడి దగ్గర డబ్బులు దుబ్బేద్దాం, ఇదే ఈ టైం వెనకేసుకుందాం అనే వాళ్ళు కూడా ఉన్నారు, లేకపోలేదు. ఎందుకంటే ఇది ఓన్లీ పార్టీ మీద ఫేవర్తో వచ్చే ఇది తప్పితే ఇలాంటి సందర్భాల్లో కూటమి ప్రభుత్వం ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేస్తుందని నేనైతే అనుకోవట్లేదు.
ఓకే.
అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకు 3-4 తీస్తే లాస్ట్ టైం కూడా ఒకటే తీశారు, వివేకం అని.
అవును.
అది కూడా ఏం తీశారు, వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఏం జరిగింది, ఆయన ఎలా చనిపోయాడు, నిజంగా ప్రభుత్వం వాళ్ళదే ఉంది కదా, ఎందుకు ఒక్కరికి శిక్ష పడలేదు, ఎందుకు ఎవరు చంపారో తెలియదు, ఇంతకీ అసలు మడ్డరా లేదంటే బాత్రూంలో జారి పడిపోయారా అనేది ఇప్పటికీ క్లారిటీ లేదుగా. బట్ టైటిల్ స్టార్టింగ్లోనే ఏమేశారు, సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిన దాన్ని ఆధారంగా తీసిన సినిమా అనేశారు. ఇప్పటికీ దానికి అప్రూవల్గా మారే వాళ్ళ మీద హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. బట్ కూటమి ప్రభుత్వం ఆ స్థాయిలో ఎంకరేజ్ చేస్తుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకు అనుకోవట్లేదంటే, ఊరికే రెచ్చగొట్టి రప్పరప్ప డైలాగులు చెప్పించడం, మంత్రులతో వాళ్ళకి తిట్టించడం అవేం చేయట్లేదుగా. ఒక్కొక్కటిగా కేసులు పాత పెండింగ్ కేసులను తిరగదోడుతుంటే తవ్వుతుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మంత్రి తాలూకాలు అరెస్ట్ అవుతూనే ఉన్నారు, ఇష్యూస్ వస్తున్నాయి.
Yes sir. ఒకవేళ సినిమాలు తీస్తే కూడా ఈ అవినీతిగా సంపాదించిన డబ్బు కావచ్చు, సో ఇలాంటివి కూడా ఏమైనా బయటకు వచ్చే ఛాన్స్లు ఏమైనా చూడొచ్చు అంటారా? అలాంటివి పెడతారంటారా?
అవి చూపిస్తారు, అలాంటివి చూపిస్తారు.
ఎస్.
అలాంటివి చూపించి వాళ్ళు ఏదో చేస్తారని వీళ్ళు చేస్తారని నేనైతే అనుకోవట్లేదు. కూటమి ప్రభుత్వం అలాగేం చేయదు. ఇప్పటికే సోషల్ మీడియాలో వాళ్ళ గతంలో ఏం చేస్తారనేది క్లియర్ కట్గా ప్రతిదీ ట్రోల్స్ అవుతున్నాయి, చూస్తున్నాం. జోగి రమేష్ గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ్ముడు ఎవరో అంబాపురం ల్యాండ్స్ ఇష్యూ, తర్వాత పేర్ని నాని గారి భార్య వేయింగ్ మిషన్ ఎఫ్సి గొడౌన్స్ ధాన్యం సంగతి అదొక ఇష్యూ, రోజా గారి మీద ఏదో టికెట్లు అన్నట్టు అదొక ఇష్యూ నడుస్తుంది. ఒక్కొక్కరి మీద, కొడాలి నాని గారి మీద భూ కబ్జాది, Already Vallabhaneni Vamsi గారు అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారు.
Yes.
ఇట్లా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క ఎలిగేషన్ వస్తున్న ప్రస్తుత తరుణంలో ఇంకా వాళ్ళ మీద ఎందుకు సినిమాలు తీయాలి? పైగా జనాలు కూడా, డైరెక్టర్లు కొంతమంది కూడా ఎలా ఉంటారంటే, ఇదే ఛాన్స్ రా, డబ్బులు ఫండింగ్ లాగేసి సినిమా డైరెక్ట్ చేసేది ఏదో తీస్తామని ఏదో చిన్న చిన్న ఆర్టిస్టులతో. అది కూడా ఇప్పుడు చూడండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సినిమాలు శపథం కానీ, కమ్మరాజ్యంలో కడపరెడ్లని కానీ ఇలాంటి సినిమాలు తీశారో, ఇందులో నోన్ క్యారెక్టర్స్ ఎంతమంది ఉన్నారండి?
Yes. Yes.
ఒకరు ఇద్దరు, మిగతా అందరూ అన్నోన్ పర్సన్సే కదా. పైగా సేమ్ క్యారెక్టర్ ఉండేవాళ్ళని తీసుకొచ్చి ఎవరినో పెట్టి, ఇప్పుడు పప్పు అనే క్యారెక్టర్ని పెట్టారు లోకేష్ గారిని.
Yes. అవును.
ఆయన ఇప్పుడు రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక యాంకర్ గట్రా చేసుకుంటున్నాడు, ఆయన సొంత ఛానల్ ఉందో సంథింగ్ ఏదో. అంటే అలాగా ఒక్కొక్క ఎవరో అన్నోన్ పర్సన్ తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసి ఏదో వాళ్ళకి రెమ్యునేషన్ కూడా ఇవ్వక్కర్లేదుగా, మీకు సినిమాలో అవకాశం ఇస్తున్నామంటే అలా వేసి ఏదో చేసేసి మామ అనిపించేశారు. సో వీళ్ళు మళ్ళీ అలాగే ఎందుకు చేయాలి? అనవసరం కదా.
Yes.
ప్రజల గురించి తెలుస్తుంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇప్పుడు మొన్న వెన్నుపోటు దినం అంటారు. వెన్నుపోటు దినం అంటే ఎవరికి వెన్నుపోటు అండి?
Yes.
ప్రజలు వెన్నుపోటుకు పొడిచారని అర్థమా? మరి ప్రజలు ఆయనకు పొడిచారా వెన్నుపోటు?
Yes.
మరి ప్రజల్ని మీరు దుయ్యబట్టేలాగా ఉంటే ప్రజలు మీకు ఎందుకు ఓటేస్తారు?
Yes.
So కాబట్టి ఇట్లాంటివి కూటమి ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తానని నేను అనుకోవట్లేదు. దాని మీద పెద్దగా సినిమాలు రావు. వాళ్ళంటే ఏదో ఇంకా ఆస్తా ఏదో చేసేద్దాం, నెక్స్ట్ 30 ఏళ్ళు మనమే ఉండిపోద్దాం, చంద్రబాబు నాయుడు లేదా టీడీపీ అనే పార్టీ లేకపోతే మనకు 30 ఏళ్ళు తిరిగి ఉండదన్న ఆలోచనతో వచ్చిన సినిమాలు. కానీ వీళ్ళకా భయం లేదు, గెలిపోవటం సహజం.
Yes.
ఇప్పుడు ఆయన కూడా ప్రతిపక్షంలో 3-4 సార్లు కూర్చున్నాడుగా, ఇప్పుడు మరలా ఎన్నోసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడుగా చంద్రబాబు నాయుడు గారు.
Yes.
కాబట్టి వాళ్ళు ఆలోచించడం వీలైతే ఆలోచించరు, వాళ్ళు తీసినట్టుగా వీళ్ళంతా జుగుప్స కలిగించేలాగా సినిమాలు తీరని నేను అనుకుంటున్నాను. ఇది ఎవడో రాయి వేసి ఉంటాడు, ఇలా తీస్తే బాగుంటుందిరా, మనం ఇదే టైము ఆ ఎమ్మెల్యేగా మంత్రి నుంచి డబ్బులను తీసుకోవచ్చు అనుకునే వాళ్ళు కూడా ఉండుంటారు. అలాంటి సందర్భంలో వచ్చిన టాక్ అని నా అభిప్రాయం.
Okay sir, thank you.
Thank you.